నా పేరు ఇంజమూరి రఘునందన్ అండి. నేను టీచర్గా రిటైర్ అయ్యాను. తర్వాత ప్రస్తుతం బాల హక్కుల సంక్షేమ సంఘం పెట్టి చైల్డ్ రైట్స్ మీద వర్క్ చేస్తున్నాను. బుక్ ఫెయిర్ అనేది దాదాపు గత ముప్పై సంవత్సరాలుగా మేము రెగ్యులర్గా బుక్ ఫెయిర్కు రావడం జరుగుతుంటుంది. ఉపాధ్యాయ రంగం కాబట్టి తప్పనిసరిగా పుస్తకాలు వీటితో అనుబంధం ఉంటుంది కాబట్టి విద్యార్థులను కూడా తీసుకొచ్చేసి ఆ పుస్తకాల పట్ల ఆసక్తి వాళ్ళు కలిగించాలని చెప్పి చేయడం జరుగుతుండేది. అట్లా మేము వివిధ దినపత్రికలు కూడా వ్యాసాలు రాయడము అవన్నీ చేయడం జరుగుతుంది. గత మూడు గత రెండు మూడు సంవత్సరాల నుంచి Telugu Prabha కూడా నేను రెగ్యులర్గా చదువుతుంటాను. అంటే సాఫ్ట్ కాపీ చదువుతుంటాను, అందుబాటులో ఉంటుంది కాబట్టి. చాలామంది మిత్రులు కూడా రిపోర్టర్స్ ఉన్నారు. కానీ నేను ఎడిటోరియల్ పేజీకి ఎన్నిసార్లు పంపినా కానీ ఇది రావట్లేదు. చైల్డ్ రైట్స్ మీద, పిల్లల కలుషితాహార సంఘటనల మీద, తర్వాత అనేక పిల్లల ఆత్మహత్యల మీద, ఇవన్నిటి మీద చాలా పేపర్ మాత్రం చాలా ఎడ్యుకేటివ్గా, చాలా అనాలిసిస్, అనేక మంది కాలమిస్టులు కాసుల ప్రతాప్ రెడ్డి, పసునూరు రవీందరు, సంగిశెట్టి శ్రీనివాస్, ఇట్లా చాలామంది మిత్రులు దీంట్లో వస్తున్నాయి. చాలా సంతోషకరమైనటువంటి బుక్ పేపర్ ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను యాజమాన్యాన్ని కోరుతున్నాను. Thank you.
Sir, ఇప్పుడు రెగ్యులర్‌గా మీరు టీచర్ కదా సార్. ఇప్పుడు ఇప్పటి కాలంలో పిల్లలు చాలా వరకు ఫోన్లకు, టీవీలకు, ల్యాప్‌టాప్‌లకు అతుక్కుపోతున్నారు.
అవునండి. అవునండి.
పుస్తకాలు చదవడం కానీ, పేపర్ చదవడం కానీ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. సో, వాళ్ళ ఇంట్రెస్ట్ తెప్పించడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు సార్?
ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మొబైల్స్ ఇవన్నీ కూడా సా వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్స్ అన్నీ వచ్చిన తర్వాత ఎక్కువగా కోవిడ్ కాలంలో దీన్ని పిల్లలు వాడాలి అని చెప్పి ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పి అలవాటు చేయడం జరిగింది మనం. అయితే అది ఎక్కడికి దారి తీసాయంటే అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచే, చిన్నపిల్లలు ఉన్నప్పటి నుంచే వాళ్ళు మారాం చేస్తే, అన్నం తినకపోతే వాళ్ళకి మొబైల్ ఇచ్చేసి అక్కడికి వెళ్ళే తల్లులు అలవాటు చేయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత పిల్లలు స్కూల్లో కూడా పిల్లలంతా కూడా మొబైల్స్కి వాళ్ళు అడిక్ట్ అయ్యి అనేక సోషల్ మీడియాలో వచ్చేటువంటి, పర్టికులర్గా ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తులు అని చెప్పి చాలామంది అమ్మాయిలు పక్కదారి పట్టేసి వాళ్ళని నమ్మి చాలా మోసపోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. దీన్ని పెద్ద ఎత్తున ఒక టీచర్స్గా మేము స్కూళ్ళల్లో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం ఈ యొక్క మొబైల్ వల్ల. మొబైల్ తీసుకురావద్దని చెప్తే వాళ్ళేమో మీరు మొబైల్లో లెసన్స్ ఉన్నాయి కదా సార్, మీరు చూడమన్నారు కదా అని చెప్తారు. ఇట్లా చాలా సమస్యలు వస్తున్నాయి. దీన్ని సమాజం అంతా కూడా అందరం కూడా దీన్ని పిల్లలకు మొబైల్స్ని తక్కువ వాడేటువంటి విధంగా వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఎడ్యుకేట్ చేయాలి. అప్పుడే దాన్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఒకేసారి మనం వాళ్ళని చేయలేము, అడిక్ట్ అయిపోతున్నారు దాన్ని. పిల్లలు ఎందుకు, పెద్దవాళ్ళు కూడా అసలు ఒక క్షణము మొబైల్ చూడకపోతే ఉండలేని పరిస్థితి, చికాకు కలిగేటువంటి పరిస్థితి వస్తుంది. దీన్ని చాలా పెద్ద ఎత్తున ఒక అవగాహన అనేటువంటిది కల్పించాల్సిన అవసరం ఉంది. దీనికి చాలా సైకాలజికల్ కూడా చాలామంది సమస్యలు ఎదుర్కొంటున్నారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా. ఇది
బుక్ ఫెయిర్లో ఇప్పుడు మీరు బుక్కులు ఏమైనా కొన్నారా సార్?
ఇప్పుడే రామ్మోహన్ రావు గారు అని డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు రాసినటువంటి పర్యావరణ
స్టార్ట్ చేశారు.
పర్యావరణం.
ప్రమాదంలో పడింది అనేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించారు. దానికి అటెండ్ అయ్యాము. వాళ్ళు మంచి మిత్రులు. ఫస్ట్ రోజు రావడం ఈరోజు, నిన్న స్టార్ట్ అయింది కదా అని ఒకసారి అంతా తిరుగుదామని చెప్పి, తర్వాత మళ్ళీ మేము మా teachers teachers union T P T F teachers union చాలామంది మిత్రులందరం కూడా అనుకొని వచ్చేసి అన్ని స్టాల్స్ సందర్శించి అవసరమైనటువంటి పుస్తకాలు కూడా కొనుక్కొని అవి మళ్ళీ పిల్లలకు ఎట్లా మనం ఎడ్యుకేషన్లో దాన్ని ఉపయోగించుకోవాలనేటువంటి రెఫరెన్స్ బుక్స్గా తీసుకోవాలని కొనుక్కుంటున్నాను.
మీకు ఎలా అనిపిస్తుంది సార్? ప్రత్యేకంగా Telugu Prabha స్టాల్కి వచ్చారు, సో మన పత్రిక చదువుతున్నారు మీరు, ఎలా అనిపిస్తుంది సార్ పత్రిక?
నేను లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఈ పుస్తకావిష్కరణకు అటెండ్ అయ్యాము. తర్వాత ఇటు చూసే వరకులా Telugu Prabha కనిపిస్తే, గతంలో ఆంధ్రప్రభ ఉండేది. ఆంధ్రప్రభ మించి Telugu Prabha మన తెలంగాణకు సంబంధించి మాత్రం మంచి ఆర్టికల్స్, న్యూస్, అంటే ఏది ఒక పార్టీకి అనుబంధంగా అనిపించట్లేదు. అవన్నీ చూస్తున్నాను నేను. ఎందుకంటే నేను నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటాను. డైలీ లైబ్రరీలో ఈ పేపర్ వస్తుంది, చదువుతున్నాను. ముఖ్యంగా కాసుల ప్రతాప్ రెడ్డి దగ్గర మిత్రుడు, ఆయన రాసే వ్యాసాలు కూడా అన్నీ కంటిన్యూగా చదువుతున్నాను. మంచి పేపరు. కానీ ఇట్నే ఒక రాజకీయ పార్టీకి కాకుండా పబ్లిక్, జనం కోసం, పబ్లిక్ కోసం, విద్యార్థుల కోసం ఉండేటట్టుగా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రాస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.
జనం కోసం. సో ఈ స్టాల్స్ అన్ని మీకు ఎలా అనిపిస్తున్నాయి సార్? బుక్ ఫెయిర్ చూస్తున్నారు కదా, చాలా వరకు బుక్స్ కొనడానికి వస్తున్నారు, చూడడానికి వస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది మీకు?
కానీ వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ యుగంలో కూడా ఈ పుస్తక ప్రదర్శనలో వేల మంది, అంటే దాదాపు లక్షల మంది వచ్చి చూస్తున్నారు. అంటే పుస్తకాల మీద ఇంకా మనకు ప్రేమ అనేది ఉన్నది, అభిమానం అనేది ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పుస్తకం కొన కొని కొంటే తప్పనిసరిగా చదువుతారు. ఈ చదవడంలో పడితే అప్పుడు ఈ సెల్ ఫోన్ ప్రభావం తగ్గుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని, నేను పన్నాల గోపాల్ రెడ్డి. అయితే ఈ పిల్లలకు ఈ సెల్ ఫోన్లు దగ్గరికి ఉండకూడదంటే పేపర్లో కొన్ని వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఆర్టికల్స్ వస్తే బాగుంటుంది అనేది మా యొక్క అభిప్రాయం. అసలు వాస్తవంగా చెప్పాలంటే చైనా లాగానే మన ఇండియాలో కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చేంత వరకు సెల్ ఫోన్ పిల్లలకు అందుబాటులో లేకుండా నిషేధిస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.
Thank you sir. Hello sir, నమస్తే.
నమస్తే.
సో ఇప్పుడు స్టాల్స్ చూసారు కదండి, బుక్ ఫెయిర్లో thirty eighth book fair నిర్వహిస్తున్నారు. సో ఎలా అనిపిస్తుందండి మీకు? చూసారు, చాలా వరకు ఆ, చాలా బుక్స్ ఉన్నాయి, తీసుకున్నారా?
ఆ, చాలా బాగుందండి. నేను ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను ఇక్కడ. సో ప్రతి సంవత్సరం వచ్చి నా సబ్జెక్ట్ యాక్చువల్గా సైకాలజీ, నేను సైకాలజిస్ట్. సో గవర్నమెంట్ స్కూల్స్కి నేను ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తూ ఉంటాను, అంటే మోటివేషన్ క్లాసెస్. సో అందువల్ల నేను సైకాలజీకి సంబంధించిన బుక్స్ మాత్రం మెయిన్లీ తీసుకోవడానికి వస్తూ ఉంటాను. అలాగే ఈ పత్రికలు కూడా అన్నీ చదువుతూ ఉంటాను. సాక్షి, ఈనాడు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇంగ్లీష్ పేపర్ కూడా. ఈరోజు మీ పత్రిక కూడా చూస్తాను, ఆంధ్రప్రభ, ఆంధ్ర ఆ, Telugu Prabha.
Telugu Prabha.
సో దీన్ని కూడా నేను చదివి ఎలా ఉందో మీకు చెప్తాను. ఈరోజు ఫస్ట్ నేను చూస్తున్నాను దీన్ని, ఎందుకంటే సో నేను కూడా మీకు డిజిటల్ ఉందంటున్నారు కాబట్టి నేను కూడా మీతో కొలాబరేషన్, నాకు కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది, దాన్ని కూడా మనం డిజిటల్ త్రూ తీసుకెళ్ళేదానికి ట్రై చేద్దాం.
ఓకే. ఆ! సార్ అడ్వర్టైజ్‌మెంట్స్ కూడా తీసుకోవచ్చు సార్.
అడ్వర్టైజ్మెంట్ ఇవ్వచ్చు, మనం కొలాబరేట్ ముందుకు వెళ్దాం. సో నేను ప్రతి సంవత్సరం బుక్ స్టాల్కి, ప్రతి మనిషి బుక్స్ చదవాలని నా కాన్సెప్ట్ అండి. ఎందుకంటే చదివితేనే మనకు మన విజ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం రావాలంటే టీవీ, సోషల్ మీడియాలో మనకు అంత టైం దొరకదు మనకు. ఎందుకంటే వాడు చూపించిందే మనం చూడాలి. సో బుక్ చదివితే నీకు లేని జ్ఞానం వస్తుంది, అదేం అడగదు మనల్ని, ఇమాజినేషన్ వస్తుంది.
ఇమాజినేషన్ పవర్.
అది ఆపు చూపిస్తే ఆపు మనం ఊహించుకుంటాం. సో ఊహల్లోకి వెళ్ళాలంటే బుక్ చదవాలి, అర్థమైందా? ఉన్నందు పోగొట్టుకోవాలంటే టీవీ చూడాలి, అర్థమైందా? అందువల్ల సో బుక్ ఫెయిర్ అనేది చాలా మంచిది. అందులో ప్రతి ఒక్కరు బుక్స్ కొనుక్కోవాలి. బుక్ ఫెయిర్కి అందరూ రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. స్టాల్స్ బాగున్నాయి, సెకండ్ రోజు అయినా కూడా జనాలు వస్తున్నారు, చాలా బాగుందండి.
కొన్నారా సార్ ఇప్పటి వరకు బుక్స్ ఏమైనా?
నేను కొన్నానండి ఆల్రెడీ. నా గోల్ కూడా five to ten thousand yearly books కొంటాను, ప్రతి ఇయర్ కొంటాను.
ప్రతి ఇయర్ మీరు టె టెన్ థౌసండ్ దాకా బుక్స్ కొంటుంటారా?
టెన్ థౌజండ్ బుక్స్ కొని సో నేను స్కూల్స్ కూడా డొనేట్ చేస్తూ ఉంటాను బుక్స్. అన్ని చదివేసిన బుక్స్ వాళ్ళకి ఇస్తూ ఉంటాను, మళ్ళీ కొత్తగా కొనుక్కుంటాను. ఆ కొన్నవన్నీ రాస్తాను, ఏమేమి కొన్నామో దాంట్లో ఉండే మ్యాటర్ రాసుకుని మిగతా వాళ్ళకి మళ్ళీ ఇచ్చేస్తాను. ఎందుకంటే నా లేదు, మరి రాలేదు, కానీ నా మోటివేషన్ ఒక్క లక్ష మందికి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నాను.
మీరేమైనా బుక్స్ రాయడం గాని అలా చేసింటారా?
మోటివేషన్ క్లాసెస్ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి, ఇప్పుడు టీశాట్ వాళ్ళతో కూడా నేను కొలాబరేట్ అయ్యాను. వాళ్ళకి వెళ్ళి మోటివేషన్ క్లాస్ ఫ్రీగా ఇస్తాను నేను వాళ్ళకి. ప్రైవేట్కి అయితే డబ్బు తీసుకుంటాం, గవర్నమెంట్ స్కూల్స్కి ఫ్రీగా వన్ ల్యాక్ మెంబర్కి ఓన్లీ మోటివేషన్ క్లాస్ ఈ సంవత్సరం నా గోల్ పెట్టుకున్నాం. కంపల్సరీ అన్ని స్కూల్స్కి వెళ్ళి ఫ్రీగా చెప్తాను.
Okay sir. Thank you.
Thank you.